పేరు చెప్పాక స్టార్ట్ చేయండి. ఎస్.
నా పేరు డాక్టర్ లింగారెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను అనంతపురం నుంచి వచ్చాను.
ఓకే.
నేను AP state wear housing corporation అనంతపూర్లో టెక్నికల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తాను.
ఓకే.
వృత్తిరీత్యా నేను ప్యాషన్గా ఇంపాక్ట్ ఫౌండేషన్లో 2 సంవత్సరాల నుంచి సర్వీసు, లీడర్షిప్, తర్వాత ట్రైనింగు, బిజినెస్ అన్ని వింగ్లలో వర్క్ చేశాను. దాంట్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలకు గాను నాకు ఈ యొక్క Human Rights Public Protection Service కమిషన్లో కూడా నేను స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నాను.
అన్న ఆయన పిల్ల అవార్డు ఇప్పిస్తున్నారు.
దీంట్లో చేసినటువంటి సేవలకు గాను నాకు ఈరోజు హెచ్ఆర్పిఎస్ సేవారత్న అవార్డు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినటువంటి హెచ్ఆర్పిఎస్ నేషనల్ ప్రెసిడెంట్ కొంపల్లి సత్యనారాయణ గారికి, వారి యొక్క టీం మెంబర్స్ అందరికీ డాక్టర్ లింగారెడ్డి శ్రీనివాస రెడ్డి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమంలో చేస్తూ వస్తున్నారు? మీ టీం ఎంతమంది?
నేను సోషల్ సర్వీసెస్లో 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఓకే.
నాకు సోషల్ సర్వీసెస్లో సర్వీస్ చేసినందుకు గాను the Universal Global Peace Academy వాళ్ళు 2017లోనే నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది.
ఓహో, సూపర్.
అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి ఇంపాక్ట్ ఫౌండేషన్ తరపున నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాల్లో నేను దాదాపు ఒక 5,000 మంది స్టూడెంట్స్కి నేను పబ్లిక్ స్పీకింగ్ మీద, టైం మేనేజ్మెంట్ మీద, స్కిల్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది.
ఓహో.
నాకు ఒక 100 మంది టీం ఉన్నారు.
Okay.
Different different business sectors ఉన్నాయి, వాటిలో వర్క్ చేస్తున్నాను. ఆ బిజినెసెస్లో కూడా నేను చేసినందుకు గాను, నేను చేసినటువంటి సోషల్ సర్వీసెస్ గాను నాకు ఈ యొక్క హెచ్ఆర్పిఎస్ వాళ్ళు సేవారత్న అవార్డు ఈరోజు ఇవ్వడం జరిగింది.
Okay.
Thank you, thank you so much.
Okay. ఇంకా రాబోయే రోజుల్లో మీరు మీకు సేవా కార్యక్రమంలో ఎలాంటి మార్పులు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను రాబోయేటువంటి రోజుల్లో బిజినెస్ రంగంలో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో నేను పాన్ ఇండియా అనేటువంటి ఐఎంసీ కంపెనీలో సిల్వర్ స్టార్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే.
దాన్ని రాబోయేటువంటి రోజుల్లో అద్భుతంగా తీర్చిదిద్దడానికి యావత్ భారతదేశం మొత్తం నా టీము ఉండే విధంగా నేను కృషి చేస్తాను.
ఓకే సార్, లాస్ట్ ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీదుగా నేషనల్ హెచ్ఆర్పిఎస్ వాళ్ళ ఆ టీం ద్వారా చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
నేను నా యొక్క సేవలను గుర్తించినందుకు, నన్ను ఈ యొక్క Human Rights Public Protection Service కమిటీలో ఒక మెంబర్గా తీసుకున్నందుకు, తర్వాత నాకు ఈ యొక్క అవార్డుకి ఎంపిక చేసినందుకు ఫస్ట్ చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈడ దాదాపు ఒక 500 మంది సమక్షంలో సెలబ్రిటీ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం అనేటువంటిది, అది హైదరాబాద్కి నడిబొడ్డులో ఉన్నటువంటి రవీంద్ర భారతిలో ఈ యొక్క అవార్డు సెలబ్రిటీస్ చేతుల మీదుగా తీసుకోవడం అనేటువంటిది నా జీవితంలో మర్చిపోయినటువంటి మధుర క్షణం ఇది.
Okay, super.